కొలువు ఆశలు ఆవిరి. ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు భారీగా తగ్గిన క్యాంపస్ ప్లేస్మెంట్. గత ఏడాదితో పోలిస్తే ఈసారి నాలుగో వంతు కూడా లేవు. ఎన్ఐటి వరంగల్ నిరుడు తొంభై ఐదు శాతం ప్రాంగణ నియామకాలు, ఈ ఏడాది నలభై శాతమే. ఐఐటి హైదరాబాద్లో యాభై శాతం లోపే. ఉస్మానియా, జేఎన్టీయూ ఇతర వర్సిటీల్లోనూ ఇదే పరిస్థితి. కొలువుల ఆశలు ఆవిరి అవుతా ఉన్నాయి. ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి విద్యా సంస్థల్లో భారీగా తగ్గిపోయినటువంటి ఆ పరిస్థితి. ఏటా ఫిబ్రవరి, మార్చి నెలల్లో యూనివర్సిటీలు, కళాశాలలు, క్యాంపస్లు ప్లేస్మెంట్ జోస్ కనిపిస్తుంది. అత్యుత్తమ మానవ వనరులను చేజిక్కించేందుకు బహుళ జాతి కంపెనీలు విద్యా సంస్థల ప్రాంగణంలోకి వచ్చి పోటీ పడుతున్నాయి. ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులకు భారీ ప్యాకేజీలు ఇచ్చి ముందుగానే ఆఫర్లు లెటర్లు అందిస్తాయన్నాయి. కానీ ఈసారి పరిస్థితి అంత ఉత్సాహంగా ఏమీ లేదు. గత డిసెంబర్తో ముగిసిన ఆ మొదటి విడత ప్రాంగణ నియామకాల్లో రెండో విడత ఫిబ్రవరి, మార్చి నెలల్లోనే కంపెనీల నిర్వాహక నిరస నిరాశంగానే ఉన్నాయి. అత్యధిక నియామకాలు, భారీ ప్యాకేజీలు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంటూ వస్తున్న ఎన్ఐటి వరంగల్లోనూ ఈసారి నియామకాలు సగానికి తగ్గాయి. ఇక్కడ B Tech, C S E, triple E, E C E, chemical, mechanic engineering చదివే విద్యార్థులు కంపెనీలు ఏడాదికి ముందుగానే ఎంపిక చేస్తాయి. కానీ ఈసారి అటువంటి పరిస్థితి లేదు. తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో సంక్షోభంలో కూరుకుపోయాయి. వాళ్ళ యొక్క కొలువుల ఆశలు మొత్తం కూడా ఆవిరి అవుతున్నాయి అంటూ ప్రధానంగా చూడొచ్చు. ఉప్పల్.